ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల మధ్య యుద్ధం తారాస్థాయికి చేరిన తరుణంలో ఈ వార్ సీన్లోకి రష్యా ఎంట్రీ ఇచ్చింది. ఇటు ఇరాన్తో సత్సంబంధాలు నేర్పుతూనే ఇజ్రాయెల్కు అనుకూలంగా వ్యవహరిస్తున్న రష్యా రెండు దేశాల మధ్య సయోధ్య కుదిర్చేందుకు విఫలయత్నం చేస్తుంది. ఇరాన్ను తుదముట్టించేందుకు ఇజ్రాయెల్ చేస్తున్న వ్యూహాలకు అమెరికా వంతపాడటంతో పరిస్థితి ఉధృతమవుతుందని రష్యా గ్రహించింది. ఇజ్రాయెల్ దాడిలో ఇరాన్ దెబ్బతినడం వల్ల వాణిజ్యపరంగా దాని ప్రభావం రష్యాపై పడుతోంది. దీంతో ఇరాన్పై దాడుల్ని ఓవైపు ఖండిస్తూనే మరోవైపు ఇజ్రాయెల్తో శాంతి చర్చలపై మధ్యవర్తిత్వానికి రష్యా పూనుకోవడం కొసమెరుపు. కరవమంటే కప్పు కోపం, విడవమంటే పాము కోపం అన్న చందంగా మారింది ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల పరిస్థితి. ఇజ్రాయెల్ దాడులతో బీభత్స పరిస్థితి నెలకొనడంతో ఇరాన్ ఎందుకు ఎదురు దాడుల్ని తీవ్రం చేస్తుంది, ఇజ్రాయెల్పై క్షిపణుల వర్షం కురిపిస్తుంది. ఈ మొత్తం సీన్ను చూసి అమెరికా బాగా ఎంజాయ్ చేయడమే కాదు, ఇరాన్ ఎక్కడైనా మొండిపాటును వీడి తాము చెప్పినట్లు నడుచుకోవాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పనిలో పనిగా వార్నింగ్ ఇచ్చారు. ఓవైపు ఇజ్రాయెల్, మరోవైపు అమెరికా ఇలా ముప్పేట దాడిలో చిక్కుకున్న ఇరాన్ను సేవ్ చేసేందుకు నేనున్నానంటూ రష్యా ముందుకు వచ్చింది. ఇరాన్తో రష్యాకు వాణిజ్యపరమైన సంబంధాలతో పాటు రక్షణపరమైన ఒప్పందాలు కూడా కుదుర్చుకున్న దాఖలాలు ఉన్నాయి. రష్యాతో ఇరాన్ అణ్వాయుధాల ఒప్పందం కుదుర్చుకున్న దగ్గర నుంచి ఈ బంధం బలపడింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్ దాడులతో అతలాకుతలమవుతున్న ఇరాన్ను ఏదో రకంగా బయటపడేయాలన్న తాపత్రయం రష్యాలో కనిపిస్తోంది. ఇక ఇరాన్తో ఉన్న సంబంధాలకు ఏమాత్రం తీసిపోని విధంగా అటు ఇజ్రాయెల్తో కూడా రష్యా మంచి సన్నిహిత్యాన్ని కొనసాగిస్తుంది. టెర్రరిస్టుల వ్యతిరేక పోరాటంలో ఇజ్రాయెల్ చేసే పోరాటానికి రష్యా మద్దతు ప్రకటించడంతో ఈ రెండు దేశాల మధ్య మైత్రి ఏర్పడింది. ఇజ్రాయెల్కు అమెరికా అండ ఉన్నప్పటికీ రష్యాతోనూ సత్సంబంధాలను కొనసాగించడం గమనార్హం. తనకు మిత్ర దేశాలైన ఇరాన్, ఇజ్రాయెల్ దేశాల మధ్య జరిగే యుద్ధాన్ని ఆపాలని రష్యా భావించడానికి మరో కారణం కూడా ఉంది. రష్యా, ఉక్రెయిన్ దేశాల మధ్య జరిగే యుద్ధం మొన్నటి వరకు ఫోకస్ అయింది. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ వారితో ఈ విషయం డైవర్ట్ అయిపోతుందని రష్యా అధ్యక్షుడు పుతిన్ భావిస్తున్నారట. ఒకేసారి రెండు యుద్ధాలు జరిగితే ప్రపంచ దేశాలు ఇరాన్ ఇజ్రాయెల్ వారి మీదే ఎక్కువ ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది. అందువల్ల ముందు తన మిత్ర దేశాల మధ్య వార్ను ఆపితే అప్పుడు ఉక్రెయిన్పై ఫోకస్ పెట్టి ఆమి తూమి తేల్చుకోవచ్చన్నది పుతిన్ వ్యూహం. అందుకే ఇరాన్ అధినేత మసూద్ పెజెష్కియన్తో పాటు ఇజ్రాయెల్ అధిపతి నెతన్యాహుతో ఫోన్లో మాట్లాడి రెండు దేశాల ఉద్రిక్తతను తగ్గించే ప్రయత్నం చేయాలని పుతిన్ సలహా ఇచ్చాడు. ఇద్దరితో ఆగకుండా ఏకంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు కూడా ఫోన్ చేసి ఇదే విషయం చెప్పాడు. అవసరమైతే తాను మధ్యవర్తిత్వం వహించి యుద్ధాన్ని ఆపే ప్రయత్నం చేస్తానని పుతిన్ ప్రతిపాదించడం హైలైట్ అంశం.